जनरेशन ट्रांसपोर्ट डिपार्टमेंट एम एस शुदाला आगे ट्रेजरी डिपार्टमेंट वॉल रेडीगा ఉండాలి జై రాజన ప్రసాద్ एसटीओ డిటి ఆఫీస్ ఎం ప్రకాష్ రెడ్డి एसटीओ డిటి ఆఫీస్ కే వరణ సీనియర్ అకౌంటెంట్ డిటి ఆఫీస్ నెక్స్ట్ ట్రావెల్ వెల్ఫेयर డిపార్ట్మెంట్ నుంచి రెడీగా ఉండాలి దేశనాం దేశా ట్రావెల్ దేవన్ సర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి జీ జైశ్రీరామ్ ఏడీఓ ఓకే సర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఏడీఐట ఉన్నారు సర్ ఓకే میرا భద్రం దీ భీరభద్రం జీ దేవన్ సర్ సర్ చూడండి చూడండి ఓకే సర్ दिनी एडु नगर ओके okay. आर संतोष असिस्टेंट अकाउंट ऑफिसर आईटीडीए एडु नगर सर सर सी एच पुनीत सीनियर असिस्टेंट टी डब्ल्यू डिवीजन एडु नगर ओके आर वेंकटमन टाइपिस्ट एन एम आर आईटीडीए एडु नगर एमडी अताफ ओके सीसी टू पीओ आईटीडीए एडु नगर ओके ओके जी लक्ष्मण टेक्निकल असिस्टेंट टीडब्ल्यू सब डिवीजन एटुनगावरम एंड सुरेश कंप्यूटर ऑपरेटर टीडब्ल्यू डिवीजन एटुनगावरम वीर राजा सिंह एलआर सेक्शन असिस्टेंट एसडीसी टीडब्ल्यू एटुनगावरम ओके ओके एम लक्ष्मी ऑफिस कोऑर्डिनेटर एसडीसी एटुनगावरम వెటర్నరీ అండ్ అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుండి డాక్టర్ వి రాజశేఖర్ వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ ఆఫీస్ ఆఫ్ ప్రైమరీ వెటర్నరీ సెంటర్ గోవిందరావు వారి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం గారు గుడి లైబ్రరీ వచ్చే 80 నుంచి స్టెంటి గాల్సినగా గుర్తున్నా ఎల్ నాగేశ్ గారు గిరిదవార్ నైసల్ దర్ వికటాపూర్ అండర్ డిప్యుటేషన్ మనం రెడీగా ఉండాలి నరేష్ జూనియర్ అసిస్టెంట్ కలెక్టరేట్ ములుగు గారు ఓకే ఓకే నాగేశ్ ఓకే నరేష్ జూనియర్ అసిస్టెంట్ కలెక్టరేట్ ములుగు గారు

రాజేష్ ఓఎస్ ఎండి నాషుక్ ఆఫీస్ సబార్డినేట్ అడివ మలుగు ఎన్ శివ డ్రైవర్ కలెక్టర్ పేషి ప్రకాష్ డ్రైవర్ అక్షన్ కలెక్టర్ ఓకే అదేవిధంగా నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన మిత్రులు రెడీగా ఉండాలి డి కుమార్ సార్ సీఎం పోలీస్ వెంకటాపురం డి కుమార్ సీఎం పోలీస్ వెంకటాపురం ఏ కర్ణాకర్ ఎస్ఐ పోలీస్ పసరా పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ డిపార్ట్మెంట్లు రెడీగా ఉండాలి కే కుమార్స్వామి స్టేషన్ ఫైర్ ఆఫీసర్ ఫైర్ స్టేషన్ వర్డింగ్ ఫైర్ మేన్ ఫైర్ స్టేషన్ జే సురేందర్ ఫైర్ మేన్ ఫైర్ స్టేషన్ స్టేజ్ కి రెడీగా ఉండాలి Next Fisheries Department. शुन्मागिरा डिपार्टमेंट वाले सिद्धांगा उड़ानी, एम नसीबाचारी ए ई ई, ऑफिसर ऑफ डिप्टी एक्सेक्यूटिव इंजीनियर एम बी, किंत्रा सब, सब डिज़ार्टन आगरम, भूलेलाम सतीश कुमार, जी मलेश्वरी, जी रवि, ऑफिसर वेलकम, ऑफिसर ग्रेट टूर, ओके

ఈ మిత్రులందరి సపోర్ట్ కార్యక్రమాన్ని చేసినటువంటి ంతం గారికి గౌరవ మంత్రి అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారు వారికి సర్టిఫికేట్ అందజేయడం జరిగింది సో అందరికంటే ఒకసారి వారికి శ్రీమతి వి కవిత ఆఫీస్ అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫ్ నుండి వి కమల సూపర్వైజర్ గ్రేడ్ వన్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ శ్రీమతి వి తరంగిరి అంగన్వాడీ టీచర్ ఆఫీస్ ఆఫ్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ రేటు నగరం లావయ్య సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్ ఆఫ్ సాక్షి ఓఎస్సి ములుగు కె గణేష్ ఎఫ్ఆర్ఓ ఆఫీస్ ఆఫ్ డిడబ్ల్యూఓ ములుగు అలాగే పి రాజు पॉल डेविल में ऑफिस ऑफ़ आईसीपीएस डीडीसीपी बोलोगे नेक्स्ट यूथ एंड स्पोर्ट्स डिपार्टमेंट वाले रेडी काउंटडाली ओके दी लावणी तुम्हारी जूनियर एस यूथ एंड स्पोर्ट्स डिवाइस फोर्स हैं नेक्स्ट जिला नया भ्रष्टाचार डिपार्टमेंट नॉनी ओके एम सुमनावानी एमपीडीओ एमपीपी एसए జిల్లా ప్రజా పరిషత్ డిపార్ట్మెంట్ నుండి సుమనవాణి గారు ఎంపీడీఓ గారు అండ్ కె సాయిదుర్గలక్ష్మి ఎస్ సౌమ్యారెడ్డి జూనియర్ అసిస్టెంట్ వీరిని పురస్కారం అందుకోవాల్సింది కోరుతున్నాం ప్రశంస పత్రాలు స్వీకరించవలసింది కోరుతున్నాం అలాగే హార్టికల్చర్ అండ్ సెరికల్చర్ ఆఫీస్ ఆఫ్ డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ అండ్ సెరికల్చర్ వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించాల్సిన కోరుతున్నాం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి బి రమేష్ జూనియర్ అసిస్టెంట్ ఆఫీస్ ఆఫ్ ఆర్డీఓ ములుగు అండ్ ఎస్ రవి ఎస్ దేవేందర్ ఈ డిస్టిక్ మేనేజర్ ఆఫీస్ ఆఫ్ కలెక్టర్ ములుగు బి రమేష్ అండ్ ఎస్ దేవేందర్ హార్టికల్చర్ అండ్ సెరికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ కుమార్ ఎంఐ ఇంజనీర్ డిపార్ట్మెంట్ జంగారపల్లి P Thirman हूं, Associate Manager, SBA मुलुक। इसलिए उनको लेंगे। बैंकर हैं। Okay. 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 Bankers Department, C Suman गारु, J Mangalavargaru, P Thirman गारु, K Sarita, S W ग्रेट टूर, District B C Development Officer मुलुकगार रेडीगार्डन डालें। P Manasa, S W ग्रेट टूर। డిస్ట్రిక్ట్ పిసి డెవలప్‌మెంట్ ఆఫీస్ ములుగు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ సిద్ధంగా ఉండాలి ఎం నితిష్ డిప్యూటీ తహసీల్దార్ సిఎస్ ములుగు ఆఫీస్ ఆఫ్ డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ ములుగు ఎండి తహర్ అలీ డాట్ ఎంట్రీ ఆపరేటర్ డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ ములుగు అలాగే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఉద్యోగులు రెడీగా ఉండాలి ఎండి ఇస్మైల్ గారు ఈ రాజు గారు सर ओके तार भाई इधर ओके ओके डिपार्टमेंट से संबंधित रुद्रवेगा चंद्रशेखर गार सीनियर इंस्पेक्टर డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీస్ ములుగు ఆర్వీ సత్యనారాయణ గారు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ వెంకటాపురం ఆర్వీ సత్యనారాయణ గారు నడిగోటి ప్రవీణ్ కుమార్ గారు స్టాఫ్ అసిస్టెంట్ ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ ములుగు అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి కాలేజ్ గేట్ ఎడ్యుకేషన్ టీ శ్రీను गेस्ट फैकल्टी इन कंप्यूटर सैनिक गवर्नमेंट डिग्री कॉलेज इंटरमीडियो भगवदी प्रिंसपालफी जीजेसी मुल्क संध्या जेएल थर्ड बहुत స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి పి సురేష్ గారు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ జూనియర్ అసిస్టెంట్ డిఐఓ అను స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి జె నీలంబ కె విజయ్ కుమార్ నాయక్ తెలిసిన సార్ గారు మేడం గారి దగ్గర నుంచి అవార్డు తీసుకుంటున్నారు మల్లేశ్వర్